వసంత పంచమి పర్వదినం సందర్భంగా నగరంలోని ఎన్జిఓ కాలనీలో గల శ్రీ సరస్వతి శిశు మందిర్లో ప్రత్యేక కార్యక్రమాలు జరిపించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ముందుగా పాఠశాలలో గల సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలతో అలంకరించారు. అనంతరం సన్నిధిలో హోమగుండాలను ఏర్పాటు చేసి సరస్వతి హోమాన్ని భక్తి శ్రద్ధలతో జరిపించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు తల్లిదండ్రులు విశేషంగా పాల్గొని పిల్లలకు అక్షరాభ్యాసాన్ని చేయించి చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం తమ చిన్నారులపై ఎల్లవెల్లా ఉండాలని మనసారా కాంక్షించారు.
వసంత పంచమి గంగా ప్రవాహంలాగా వాగ్చరిని ప్రవహింపజేసే శక్తి గాయ సరస్వతీదేవికి ఉంటుంది. కాబట్టి సరస్వతి అంటే ఏమిస్తుంది మనకు? విద్యనిస్తుంది. సరస్వతీదేవి షోడశ కళా పరిపూర్ణ అంటే అష్టాదశ అంటే అరవై నాలుగు కళలు కూడా ఆమె యొక్క అనుగ్రహంతోనే మానవుడికి అందిస్తుంది. కాబట్టి అటువంటి సరస్వతీదేవి యొక్క జన్మదిన సందర్భంగా మనం మన పిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసం చేస్తున్నాము అంటే అటు గురువు అనుగ్రహము, అనుగ్రహంతో పాటు సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం సరస్వతి ప్రార్థన చేస్తున్నాము.
ఓం లక్ష్మీ మేధా వేద వేదాంత సరస్వతీయ
యాంతి
కళేవరే అగ్నివాయు గగనాంబు
నుంచి తరతరాల నుంచి కోట్లాది సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి జ్ఞానాన్ని గ్రంథస్థం చేసి మానవ
తైల పూర్ణ
మీరందరూ కూడా మేము చెప్పినట్టుగా చేయండి. మీరు యస్మరే పుండరీకాక్ష
పునాతు పుండరీ
పిండి మహామాయే మధ్యే
తేజో వృద్ధిం కురుష్వ మే. శిశిర ఋతో మాఘమాసే కృపా కటాక్ష సిద్ధ్యర్థం నేను చెప్పిన పలకండి. సత్ప్రవృత్తి
సత్ప్రకళ్యాణాయ
వాతావరణ పరిష్కారాయ
చేసుకొని మాతా భగవతి అంటే సరే, లేదంటే హోమకుండం మీద కుంకుమ పెట్టుంది. భరతే నిత్యం.
నిత్యం లక్ష్మీ దీపం చూసి చూపించి నమస్కారం చేయండి. రెండు అరి రెండు మూడు కట్టుకోక్కర్లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క
మగవాళ్ళందరూ కూడా చుట్టూ తిరుగుతున్నారండి, దయచేసి తిరగ. దానిని ఆ డివైన్ ప్లేన్స్ లో శీలతాం
సంవేదనాశీలతాం
వర్ధయిష్యామి. సరస్వతీదేవి కోసం మనం చేసినటువంటి సంకల్పం.
ఇంత గొప్ప గొప్ప ఓం మాతా పితృచరణ కమలేభ్యో నమః నమః.
నమః.
ఓం ఇష్టధరణాధ్యాయాధరే అగ్నిం దూతం. నాలుగు అక్కడ అగరత్తులు
సమిధలే మామూలు పువ్వులు
సమిధలు మామూలు సమిధాహ ఇదమగ్నయే ఇదం సమిధ తీసుకోండి. ఓం తంత్రా సమిద్భిరంగిరో కృతే నీళ్ళల్లో గ్లాస్ నీళ్ళల్లో వేయండి.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva vascular surgeon varicose veins అందుబాటులో ఉండెదరు.
మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.